హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవు పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు మహోద్దండ పిండం టంగుటూరి ప్రకాశం అంటూ టంగుటూరి శ్రీరాం విరచిత అంశాన్ని టంగుటూరి ప్రకాశం పంతులు గారు గాంధీ గారి కన్నా మూడు సంవత్సరములు చిన్నవాడుగా పుట్టి ఎనభై ఐదేళ్లు జీవించిన గట్టి పిండం. అలాంటి మహోద్దండ పిండం టంగుటూరి ప్రకాశం. టంగుటూరి ప్రకాశం పంతులు గారి జీవిత విశేషాల్ని, ముఖ్యంగా సైమన్ కమిషన్ ఆ సందర్భం, టంగుటూరి శ్రీరాం విరచిత ఈ అంశాన్ని మన తెలుగువారి కోసం మీ KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. మహోద్దండ పిండం టంగుటూరి ప్రకాశం. ఆంధ్రకేసరి గర్జించిన వేళ రండిరా ఇది కాల్చుకొండిరా అని నిండు గుండెలిచ్చిన మహోద్దండమూర్తి పట్టింపు వచ్చినా బ్రహ్మంతవాణిని గద్దించి నిలబెట్టు పెద్ద మనిషి. తనకు నామాలు పెట్టిన శిష్యులను కూడా ఆశీర్వదించు దయామయుడు. సర్వస్వం స్వరాజ్య సమర యజ్ఞమందు హోమమునర్చిన సోమయాజి అంటూ కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి టంగుటూరి ప్రకాశం గారి స్మృతి అక్షర సత్యం. ఫిబ్రవరి మూడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన బ్రహ్మాండమైన హర్తాళ్ ఒకటి యావత్ భారతదేశంలో సంచలనాన్ని సృష్టించింది, చరిత్రను రచించింది. భారత స్వాతంత్ర సమరంలో తెల్లదొరల తుపాకులకు ఎదురు నిలిచి పోరాడే గుండె ధైర్యాన్ని ప్రదర్శించిన సాహసి ధీరుడు అతని గురించి పలికిన కరుణశ్రీ జంధ్యాల స్మృతి అది. సైమన్ తిరిగిపో హర్తాళ్ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కుదిపివేసింది, స్వరాజ్యానికి పునాదులు వేసింది. మద్రాసులో సర్వము తానై హర్తాళ్కు పిలుపునిచ్చి జరిపించింది ఒక తెలుగు తేజం. ఆయనే ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు. అర్ధ శతాబ్దం పాటు దక్షిణ భారతంలో ప్రజలతో మమేకమై నేనే ప్రజ, ప్రజ అంటే నేనే అని నినదించి అంతగా ప్రభావితం చేసిన ప్రజల మనిషి ప్రకాశం. స్వాతంత్ర సమరం ముమ్మరంగా జరుగుతున్న రోజులవి. పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరంలో బ్రిటిష్ వారు మన దేశానికి ఒక కీడు తలపెట్టారు. అదే సైమన్ కమిషన్. భారతదేశానికి అవసరమైన చట్ట సవరణలను, సంస్కరణలను సూచించడానికి ఒక బృందాన్ని నియమించి మన దేశంలో పర్యటించడానికి పంపింది. ఈ విషయం భారత ప్రజానీకాన్ని కలవరపరిచింది. అన్ని రాజకీయ పార్టీలు, అందరు నాయకులు ముక్తకంఠంతో సైమన్ కమిషన్ను నిషేధించారు. Simon go back, Simon go back అంటూ. అసలు ఈ కమిషన్ ఎవరు కోరారు? మన దేశ రాజ్యాంగ సవరణలను సూచించడానికి వారెవరు? అందులో ఒక్కరు కూడా భారతీయులు లేరు. మన ప్రమేయం లేకుండా, మన వారిని సంప్రదించకుండా ఈ కమిషన్ ఎందుకు వచ్చింది? దీన్ని తరిమి కొట్టండి అన్నారు Prakasam. Simon go back, Simon go back అని నినాదం దేశం నలుమూలలా మారుమోగింది. లాహోర్, లక్నో, కలకత్తా, గుంటూరు, బాపట్ల, బెజవాడ, హైదరాబాద్ నిజాం కాలేజీ బెజవాడ, అలాగనే హైదరాబాద్ నిజాం కాలేజీలో పెద్ద ఎత్తున హర్తాళ్లు జరిగాయి. ఫిబ్రవరి రెండున మద్రాసులోని తిలక్ ఘాట్లో పదివేల మందిని ప్రకాశం ఇలా ఉత్తేజపరిచారు. సైమన్ కమిషన్ బ్రిటిష్ దేశంలో అన్ని పార్టీల వారు ఆమోదించారు. మన దేశంలో అన్ని పార్టీలు ఏకమై బహిష్కరించిన ఉత్తర క్షణంలో మనకు స్వరాజ్యం వచ్చినట్లే అని ప్రసంగించారు. మొదట దక్షిణాన ఈ ఉద్యమ బాధ్యతను ప్రకాశం పంతులకు అప్పజెప్పింది కాంగ్రెస్ అధిష్టానం. బ్రిటిష్ వారు ప్రజలను భయభ్రాంతులను చేయటానికి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించింది. షూట్ ఎట్ సైట్ ఆర్డర్లను జారీ చేసింది. మిలిటరీని కూడా మోహరించింది. దీనికి అధిష్టానం జంకి ప్రకాశంను సంప్రదించకుండా హర్తాళ్ను రద్దు చేసింది. అగ్రనాయకులంతా జరగబోయే బీభత్సాన్ని ఊహించుకొని తప్పుకున్నారు. ప్రకాశం ఈ రెండవ తీర్మానానికి ఎదురొడ్డి తానే స్వయంగా మద్రాసులో ముందు నిలబడి హర్తాళ్ జరుపుతానని నిర్ణయించారు. తన స్వీయ చరిత్ర నా జీవితయాత్రలో ప్రకాశం ఇలా రాసుకున్నారు. నిజానికి ఎటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లోనూ వెనుకంజ వేయడం అనేది నా జన్మలో లేదు మనకి అని ఆయన రాసుకున్నారు. గోఖలే హాల్లో ప్రకాశం స్త్రీలను ఉద్దేశించి ఉత్తేజభరితంగా ప్రసంగించారు. ప్రపంచంలో స్త్రీలు చేయలేని పనులు లేవు, ఏవీ లేవు. ఇతర దేశాల్లో బహిష్కరోద్యమాజు వాటిని జరిగేటప్పుడు స్త్రీలు, విద్యార్థులు అధికంగా పాల్గొన్నారు. మన దేశంలో కూడా పంతొమ్మిది వందల ఇరవై ఇరవై ఒకటిలో సహాయ నిరాకరణోద్యమంలో అనేక మంది స్త్రీలు పాల్గొన్నారు. అందువల్ల ఎవరూ బెదరనక్కర్లేదు, స్త్రీలు తప్పక అసంఖ్యాకులుగా వచ్చి హర్తాళ్ను జయప్రదంగా నెరవేర్చండి అని పిలుపునిచ్చాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి మూడు ఉదయాన సైమన్ కమిషన్ రానే వచ్చింది. ప్రకాశం ఆదేశానుసారం మద్రాసు వీధులన్నీ జనసంద్రంగా మారాయి. పెద్దలు, పిల్లలు, స్త్రీలు, విద్యార్థులు, కార్మికులు, వర్తకులు, లాయర్లు, డాక్టర్లు ఒకరేమిటి అన్ని ప్రాంతాల వారు, కులాల వారు, మతాల వారు ఉదయం పదకొండు గంటలకల్లా సముద్ర కెరటంలా పొంగి వచ్చారు. అటు పోలీసులు, గుర్రపు దళాలు తుపాకులతో మోహరించి ఉన్నారు. జనాల్లో ఉత్సాహం, ఉద్రేకం నిమిష నిమిషానికి పెరుగుతున్నాయి. Simon go back, Simon go back అంటూ నినాదాలు మారుమోగుతున్నాయి. అలజడులు చెలరేగాయి. హైకోర్టు, లా కాలేజీ ఆ ప్రాంతాలు ఉద్రిక్తపూరితమై వర్ణనాతీతంగా మారాయి. మద్రాసు నగరంలో ప్రకాశం రంగప్రవేశం వేళ రానున్నది. అక్కడ రాళ్ల వర్షం మొదలైంది. పోలీసులు లాఠీచార్జీ మొదలుపెట్టారు. తుపాకులతో, గుర్రాలతో ప్రజల మీదకు దూసుకుపోతున్నారు. ప్రజల ఆహాకారాలతో గందరగోళ పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ ప్రమాదమో అక్కడ ప్రకాశం అన్నట్లుగా ప్రకాశం పంతులు ఎంతమంది వారించినా నడుం బిగించి అక్కడికి పరుగులు తీశారు. అల్లర్లలో ఒక యువకుడిని పోలీసులు కాల్చారు. అతడి మృహం అతడి మృతదేహం నడి రోడ్డున రక్తంలో దిక్కు మొక్కు లేకుండా పడి ఉంది. ప్రకాశం దూసుకొస్తున్నారు. ఆయన్ని చూడగానే ప్రజల్లో ఉత్సాహం, ఉద్రేకం కట్టలు తెంచుకొని నినాదాలు నింగినంటాయి. తెల్లవాడి గుండుకు తెలుగువాడి గుండె ఎదురొడ్డిన గడియ అది. ఇరువైపులా పోలీసులు, మిలిటరీ దూసుకొస్తున్న సింహానికి ఎదురొచ్చి ఒక పోలీస్ ఆగో అన్నాడు. ఆ దేశభక్తుణ్ణి చూడాలి అన్నారు ప్రకాశం. వీల్లేదు, అడుగు ముందుకేశావో కాలుస్తా అని నేరుగా ప్రకాశం గుండెకు గురిపెట్టాడు. సింహానికా బెదిరింపు, నీకు దమ్ముంటే కాల్చుకో అని గుండె చూపించాడు. అంతా నిశ్శబ్దం. పోలీసులకు ముచ్చెమట్లు పడుతున్నాయి. ఇంతలో పక్కనున్న విప్లవకారుడు, ఆయన ఎవరో తెలియదట్లే ఉందే మీకు, కాల్చుకోండి, మేము సిద్ధంగా ఉన్నాం అని అరిచాడు. అంతే, పోలీసు చేతులు వణికాయి. తుపాకీ నేల కొరిగింది. ఆంధ్రకేసరి జిందాబాద్, సైమన్ గో బ్యాక్ అంటూ నినాదాలు అంబరాన్ని తాకాయి. సిపాయి చేతులు జోడిస్తూ దారి విడిచి ప్రజలను శాంతపరచమని వేడుకున్నాడు. ఆంధ్రకేసరి అన్న బిరుదు అప్పటికే ప్రచారంలో ఉన్న ఈ అపూర్వ సంఘటనతో ప్రపంచం దశదిశలా వ్యాపించింది. ప్రకాశం ఆ యువకుడి మృతదేహాన్ని ఒళ్ళోకి తీసుకుని విచారించారు.
అతను పార్థసారథి అనే నవయువకుడు అని తెలుసుకొని చాలా బాధపడ్డారు. ఆ రోజంతా మద్రాసు నలుమూలలా తిరిగి ప్రజలను శాంతి మార్గంలో నడిపిస్తూ హర్తాళ్లను దిగ్విజయం చేశారు. ప్రకాశం నాయకత్వంలో జరిగిన ఈ హర్తాళ్ దేశానికే తలమానికంగా నిలిచింది. బ్రిటిష్ సామ్రాజ్యాన్ని పెకలించింది. స్వరాజ్యానికి పునాదులు వేసింది. పేదరికంలో పుట్టి అకుంఠిత దీక్ష, కఠోర పరిశ్రమతో లాయరుగా ఎదిగి అపరిమిత సంపదను గడించారు ప్రకాశం. గాంధీ పిలుపుతో రాజకీయాల్లో ప్రవేశించి చెన్న రాష్ట్రానికి రెవెన్యూ మంత్రిగా, మద్రాస్ ప్రీమియర్ ప్రధానిగా, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా దేశానికి ఎనలేని సేవలు అందించారు. తన సర్వస్వాన్ని స్వరాజ్యానికి, సుపరిపాలనకు, గ్రామ స్వరాజ్యానికి ధారపోశారు. భారత చరిత్రలో ఆంధ్ర కేసరిగా, ధైర్యశాలిగా, త్యాగమూర్తిగా, కపటమెరుగని కర్మయోగిగా సాగిన ఆయన జీవితయాత్ర నిజానికి సాహసయాత్ర. అటువంటి ప్రాతస్మరణీయునికి భారతరత్న బిరుదు ఎంతో సముచితం అంటూ టంగుటూరి శ్రీరాం, ప్రకాశం అభివృద్ధి అధ్యయన సంస్థ ప్రధాన కార్యదర్శి, వీరు ప్రకాశం మనవడు కూడా. ఫిబ్రవరి మూడు సైమన్ గోబ్యాక్ హర్తాళ్కు తొంభై ఏడేళ్లు వస్తున్న సందర్భంలో మహోద్దండ పిండం టంగుటూరి ప్రకాశం అనేటువంటి ఈ అంశాన్ని, ముఖ్యంగా టంగుటూరి ప్రకాశం గాంధీ గారి కన్నా మూడు సంవత్సరాలు చిన్నవాడుగా పుట్టి ఎనభై ఐదేళ్లు జీవించిన గట్టి పిండం, ఈ అంశాన్ని తెలుగువారి ఉత్తేజాన్ని కొనసాగించేందుకు గాను మన KaNaMoKu కథ వచ్చిన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.